Hey guys, welcome to Soundarya simple lifestyle and welcome to one more vlog. Vlog చాలా చిన్నదే అనమాట. ఇది భోగి రోజు వ్లాగ్ అండి. భోగి రోజు మార్నింగ్ నేనేం షూట్ చేయలేదు, కానీ నేను ఈవినింగ్ నుంచి అయితే షూట్ చేశాను. ఎందుకంటే ఈవినింగే కదా భోగి పళ్ళు పోస్తాము. ఇంకా లోక్షితకి భోగి పళ్ళు పోయడానికి ఇవన్నీ కొనుక్కొచ్చామన్నమాట. ఇది భోగి పళ్ళు లోక్షితకి థర్డ్ టైం అనమాట. తను నవంబర్లో పుట్టింది, ఇంకా జనవరిలోనే festival వస్తుంది కదా, సో దానికి 2 months ఉన్నప్పుడు ఒకసారి పోసాము, లాస్ట్ ఇయర్ ఒకసారి పోసాము, ఇది థర్డ్ ఇయర్ అనమాట. సో 5 years వరకు పోయొచ్చు అని చెప్పేసి అయితే చెప్తున్నారు ఎవరైనా. 5 years తర్వాత పోయారంట కదా, కానీ తనకు కూడా 5 years వరకు పోసి ఇంకా స్టాప్ చేసేస్తాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అవన్నీ నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. భోగి పళ్ళకి ఏవైతే అవసరమో అవన్నీ నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది చెన్నై షాపింగ్ మాల్లో అయితే నేను తీసుకున్నాను. సో శారీ అయితే చాలా బాగుంది, 450 రూపీసే అనమాట. అది పెట్టిన కొత్తలో నేనైతే తీసుకున్నాను, చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ శారీ ట్రేపింగ్ కూడా చాలా ఈజీగా వచ్చేసింది అనమాట. అయితే లోక్షితాని నేను ఇలా అయితే రెడీ చేసేసాను. ఇది ఆల్రెడీ నేను మీకు షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేశాను అనమాట. దాని క్లాత్ తీసుకున్నాను, ఎలా మీకు కుట్టిస్తాను ఏంటనేది నేను మీకు షేర్ చేస్తానని చెప్పి అయితే పెట్టాను కదా. సో ఇలా అయితే నేను కుట్టించేసాను అనమాట. ఇంకా పిల్లలైతే వచ్చేసారు, ఇంకా మిగిలిన వాళ్ళని అందరినీ పిలిచి వచ్చేసాను అనమాట. తాంబూలాలు కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇంకా ఇంటి చుట్టుపక్కల వాళ్ళని ఇంకా రిలేటివ్స్ వాళ్ళని పిలిచేసి అయితే ఇక్కడ లోక్షితకి భోగిపళ్ళు అయితే పోస్తున్నాము. సో తనకి ఇలా రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం అనమాట. పసుపు రాయమని చూపిస్తుంది చూసారా. సో నేను ఫస్ట్ పసుపు రాయడం మర్చిపోయాను, ఇంకా నేను మళ్ళీ తర్వాత రాస్తానులే అమ్మ అని చెప్పేసి ఇక్కడ నేను భోగిపళ్ళు అయితే పోస్తున్నాను. తనకి మంచిగా రెడీ అవ్వడం ఇష్టం, పట్లంగా వేసుకోవడం ఇష్టము, కాళ్ళకి పసుపు రాయించుకోవడం ఇష్టము, ఇలా గంధం పెట్టాను కదా గంధం రాయించుకోవడం ఇష్టం, బొట్టు పెట్టించుకోవడం ఇష్టం, ఇవన్నీ ఇష్టం అనమాట. ఇంకా ఆడపిల్ల అంటేనే ఇంక ఇవి కదా. సో ఫస్ట్ మదర్ పోయాలి అని చెప్పేసి అయితే అన్నారు. ఎప్పుడు అంతే, నేనే ఫస్ట్ పోస్తాను, తర్వాత వాళ్ళ నాన్న పోస్తారనమాట. సో తనకి చెప్తాను ఇలా రౌండ్గా తిప్పి పోయాలి అంటే, భోగిపళ్ళు ఎందుకు పోస్తామంటే దిష్టి అనేది ఉంటే అది పోతుంది అని భోగిపళ్ళు అయితే పోస్తారంట. అందుకోసమే మనం మొత్తం చుట్టూరు 3 టైమ్స్ అటు 3 టైమ్స్ ఇటు తిప్పి భోగిపళ్ళు అయితే పోయాలి. ఇక్కడ మిగిలిన వాళ్ళు కూడా వచ్చేసి భోగిపళ్ళు అయితే పోస్తున్నారు.
మీరందరు festival ఎలా జరుపుకున్నారనేది నాకు కామెంట్లో మాత్రం చెప్పడం అసలు మర్చిపోవద్దు. మేమైతే ఇలా సింపుల్గా అయితే జరుపుకున్నాం అనమాట.
సో మార్నింగ్ అంతా ఏమీ లేదు, ఇంకా ఈవినింగ్ తనకి పోయాలి కాబట్టి ఈ మాత్రమేనా మేము జరుపుకున్నాము, లేదంటే ఇది కూడా ఉండేది కాదనమాట. సో ఈసారి ఏంటో festival బాగా చేసుకోవాలన్నంత ఫీలింగ్ అయితే ఏమీ లేదు. మా అమ్మ కూడా ఊరికి పిలిచింది, రండి అక్కడ ఉండి ఏం చేస్తారు అని చెప్పేసి. 5 డేస్ లీవ్స్ అది సెలవులు వచ్చాయి కదా రమ్మని చెప్పేసి అంటే నాకే ఇంట్రెస్ట్ అవ్వలేదన్నమాట. ఇంకా వద్దులే ఈసారి నేను మా ఇంట్లోనే జరుపుకుంటాను అని చెప్పేసి ఇంకా మేము ఎక్కడికి అయితే వెళ్ళలేదు. సో ఇలా అయితే మా bhogi festival అయితే జరిగింది. మీరందరూ bhogi festival ఎలా జరుపుకున్నారు, sankraanti బాగా ఎంజాయ్ చేస్తారా లేదా అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వ్లాగ్ నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో ఇంకా కంటిన్యూ అయిపోద్ది, మ్యూజిక్ అయితే పెడతాను, ప్లీజ్ వాచ్. బాయ్.